అందరికీ నమస్కారం. Mahabharatam సిరీస్కి స్వాగతం. గత ఎపిసోడ్లో భీముడు, హిడింబాల వివాహం చూశాం. ఈ ఎపిసోడ్లోకి వెళ్లే ముందు నిన్నటి ప్రశ్నకి ఆన్సర్ తెలుసుకుందాం. గత ప్రశ్న: కర్ణుని తల్లి ఎవరు? జవాబు కుంతి. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళదాం. భీముడు హిడింబాలకి ఒక పుత్రుడు జన్మించాడు. అతడే Ghatotkacha. అతను చిన్ననాటి నుండే అసాధారణ శక్తులు కలిగి ఉన్నాడు. గగనంలో ఎగరడం, రూపం మార్చుకోవడం, అద్భుతమైన బలం ఇవన్నీ అతని సహజ లక్షణాలు. Ghatotkacha పెరిగిన కొద్దీ అరణ్యంలో పాండవుల రక్షకుడిగా నిలిచాడు. రాత్రిపూట రాక్షసులు, అరణ్యమృగాలు పాండవులను హాని చేయకుండా Ghatotkacha తన శక్తితో కాపాడేవాడు. కుంతి కూడా ఘటోత్కచుడిని మనవడిగా చూసి సంతోషించింది. యుధిష్ఠిరుడు, అర్జునుడు అతని శౌర్యాన్ని ఆశ్చర్యంతో చూశారు. భీముడు తన కుమారుని వీరత్వంపై గర్వించాడు. Ghatotkacha ఎప్పుడూ చెప్పేవాడు, నాన్నా, మీరు ఎప్పుడు కష్టాల్లో ఉంటే నేను మీకు తోడుగా వస్తాను అని. ఈ సమయంలో పాండవులు అడవిలో మరోసారి పరీక్షకు గురవుతారు. వారిని వెంబడిస్తూ కొన్ని రాక్షస గుంపులు దాడి చేస్తాయి. కాని ఈసారి ముందుకు వచ్చినది Ghatotkacha. ఆ యుద్ధం అరణ్యంలో గర్జనలతో మార్మోగింది. అదే క్షణంలో పాండవులు అర్థం చేసుకున్నారు, Ghatotkacha కేవలం ఒక కుమారుడు కాదు, భవిష్యత్తు యోధుడు అని. రోజులు గడిచాయి. కొన్ని రోజులకి పంచాల నరపతి ద్రుపదుడు తన కుమార్తె ద్రౌపదికి స్వయంవరం ఏర్పాటు చేశాడు. ద్రౌపది అపూర్వ సౌందర్యవతి, దేవతలకే సాటి. అందుకే రాజులు, మహారాజులు, యోధులు అన్ని రాజ్యాల నుంచి అక్కడికి వచ్చారు. ద్రౌపది స్వయంవరానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఇదివరకే అప్లోడ్ చేశాము. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, దయచేసి అది చూడగలరు. స్వయంవరం తర్వాత ఏమైందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడు ఈరోజు ప్రశ్న: దుర్యోధనుడి సిస్టర్ ఎవరు? మీ సమాధానం కామెంట్లో రాయండి. జవాబు మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes please like, share and subscribe.